హిందూ సంస్కృతి ఛానల్కు స్వాగతం. మీరు మీ బిడ్డ చదువులో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నారా? అతనికి మంచి జ్ఞానం, స్మృతి శక్తి కలగాలని ఆశిస్తున్నారా? అయితే అక్షరాభ్యాసం అనేది ఎంతో శుభప్రదమైన సంస్కారం. ఎందుకు, ఎప్పుడు, ఎలా చేయాలి అన్న వాటన్నిటి సమాధానం ఈ వీడియోలో. చివర్లో అక్షరాభ్యాసానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన పౌరాణిక విషయాలు కూడా చెబుతాను. ఖచ్చితంగా చివరి వరకు చూడండి. చివరి వీడియోలో అడిగిన పౌరాణిక ప్రశ్న, అర్జునునికి గాండీవమును ఎవరు ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు? దీనికి సమాధానం అగ్నిదేవుడు ఖాండవ వన దహనం అప్పుడు ఇచ్చారు. ఈ రోజుటి పౌరాణిక ప్రశ్న, శివపూజకు రెండు రకాల పూలు తప్పితే ఏవైనా సమర్పించవచ్చు అని శివపురాణం చెబుతుంది. ఆ రెండు పూల పేర్లు ఏమిటి? దీనికి సమాధానం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈరోజు నైవేద్యం పేరు ఉసిరికాయని నైవేద్యం పేరుగా ఆమలకము అని పిలుస్తారు. ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్షరాభ్యాసం అంటే మన పిల్లలకు రాయడం, చదవడం మొదటిసారి చేసే వేడుక. ఈ వేడుక ముఖ్య ఉద్దేశం చదువులో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండడానికి ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మరియు చదువుల తల్లి సరస్వతీదేవి ఆశీస్సులు మన పిల్లలకు సమృద్ధిగా ఉండాలని ఈ అక్షరాభ్యాస క్రతువుని చేస్తాము. ఈ అక్షరాభ్యాసం 3 లేదా 5 సంవత్సరాల వయసు పిల్లలకు చేస్తారు. దీనిని ఉత్తరాయణమందు చేయాలి. శుక్లపక్షమైన శుభమే. గురు శుక్ర మూఢమిలలో అక్షరాభ్యాసం మంచిది కాదు. దీనికి సరిపోయే తిథులు చూసుకుంటే విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి తిథులు మంచివి. అలాగే వారాలలో చూసుకుంటే సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, అలాగే ఆదివారం కూడా మంచిది. నక్షత్రములలో చూసుకుంటే అశ్విని, పునర్వసు, పుష్యమి, హస్త, చిత్త, స్వాతి, అనురాధ, శ్రవణం, రేవతి నక్షత్రములు మంచివి. అక్షరాభ్యాసం ఇంట్లోనైనా చేసుకోవచ్చు లేదా గుడిలోనైనా చేసుకోవచ్చు. విద్యా విహీన పశూః విద్వాన్ సర్వత్వ పూజ్యతే. దీని అర్థం ఏమిటంటే విద్య లేనివాడు పశువుతో సమానం. అలాగే విద్య ఉన్నవాడు ఎక్కడైనా పూజింపబడతాడు. అందుచేత విద్యావంతులుగా జ్ఞానవంతులుగా చేయాలంటే మంచి ముహూర్తంలో అక్షరాభ్యాసం చేస్తే మంచి ఫలితం ఉంటుంది, మంచి అభివృద్ధి కూడా కలుగుతుంది. ఇక్కడ అక్షరాభ్యాసానికి కావాల్సిన వస్తువులు లిస్ట్ పెట్టాను. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అక్షరాభ్యాసం గురించి ఒక పురాణ కథ చెబుతా అన్నా కదా, అదేంటో ఇప్పుడు చూద్దాం. మన పురాణాల్లో కూడా విద్య యొక్క శక్తిని ప్రదర్శించే గొప్ప కథలున్నాయి. వాటిలో ఒకటి మహర్షి వాల్మీకి జీవితం. ఒకప్పుడు రత్నాకర్ అనే దొంగ ఉండేవాడు. అతను అడవిలో ప్రయాణికులను దోచుకుంటూ జీవించేవాడు. ఒకరోజు నారద మహర్షి అతనిని చూసి ప్రశ్నించారు, నీ కుటుంబం నీవు చేసే పాపాలకు బాధ్యత వహిస్తుందా అని ప్రశ్నించారు. అప్పుడు ఆయన కుటుంబాన్ని అడిగినప్పుడు మేము మీ పాపాలకు బాధ్యత వహించము అని చెప్పారు. అప్పుడు రత్నాకర్ పాపాలను పోగొట్టుకోవడానికి నారద మహర్షిని సలహా అడిగారు. అప్పుడు నారద మహర్షి రామ రామ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండమని రత్నాకర్కు చెప్పారు.
రత్నాకర్కు రామ రామ అనే పదం పలకడం రాక మరా మరా అని నిరంతరం జపించడం ప్రారంభించాడు. అప్పుడు ఏం జరిగిందంటే ఆ మాట నిరంతరం జపిస్తూ ఉండగా అదే రామ రామ అనే మంత్రంగా మారిపోయింది. మీరు ఒక్కసారి అని చూడండి, మరా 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 అని. అతను మంత్రంలో మునిగిపోయి తపస్సు ప్రారంభించారు. అతను కదలకుండా ధ్యానం చేస్తూ ఉండడంతో చీమలు గూళ్ళు కట్టాయి, చెట్లు పొదలు పెరిగాయి. అతని తపస్సు చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయి వాల్మీకి తపస్సును చూడటానికి బ్రహ్మదేవుడు, సకల దేవతలు అందరూ వచ్చారు. అప్పుడు బ్రహ్మదేవుడు వాల్మీకిని ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు, రాముడి కథను భూలోకంలో ఎవరు వినిపించాలి? నీవే భవిష్యత్తులో ఈ కథను ప్రపంచానికి అందించాలి. అలా వాల్మీకి రామాయణ రచన బాధ్యత అప్పగించబడింది. ఆయన తన విద్యార్థులతో కలిసి రామాయణ మహాకావ్యం రాసి ఆదికవి అయ్యాడు. అసలు రత్నాకర్కి వాల్మీకి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఎలాగంటే ఆయన తపస్సు చేస్తూ ఉండగా ఆయన చుట్టూ చీమల పుట్ట నిండిపోయింది కదా, అందుకే ఆయన చుట్టూ చీమలగూడుని
వల్మీకము అంటారు.
పుట్టిన మహర్షిగా మారాడు కాబట్టి ఆయనకు వాల్మీకి మహర్షిగా
వల్మీకములోంచి పేరు వచ్చింది.
అక్షరాభ్యాసం విద్యారంభానికి ఎంత ప్రాముఖ్యత కలిగిన వేడుకో తెలుసుకున్నాం కదా. మీ పిల్లలకు ఈ పవిత్ర సంస్కారం చేయించండి. ఓ మంత్రం మహర్షిగా మార్చినట్టు చదువు కూడా మన జీవితాన్ని మార్చగలదు. ఏదైనా గొప్ప ఫలితం తపస్సుతో, ఓర్పుతో వస్తుంది. సద్గురువుల ఆశీర్వాదంతో సరైన దారిలో నడవాలి. అలాగే పిల్లలకు అక్షరాభ్యాసం సమయంలో ఓం నమః శివాయ సిద్ధం నమః అని రాయిస్తారు. దీనివల్ల చదువులో ఆటంకాలు తొలగిపోతాయి. ఓం నమః శివాయ సిద్ధం నమః అనే మంత్రం అర్థమేమిటో తెలుసా? ఓం నమః శివాయ అంటే శివునికి నమస్కారం. ఈ మంత్రం శక్తి, బుద్ధి, జ్ఞానాన్ని ప్రసాదించే మంత్రం. సిద్ధం నమః అంటే ఇది సిద్ధించాలి లేదా సఫలమవ్వాలి అని అర్థం. విజయం సాధించేందుకు శుభ ప్రారంభం కోసం ఉపయోగించే శక్తివంతమైన పదం ఇది. అక్షరాభ్యాసం రోజున పిల్లలు ఈ మంత్రాన్ని రాస్తే వారి విద్యాభ్యాసం విజయవంతం అవుతుంది. వాల్మీకి మొదటి పదం రామ, అదే అతన్ని మార్చింది. పిల్లల మొదటి అక్షరం విద్యకు మార్గం చూపుతుంది. మన పిల్లలు విజ్ఞావంతులు కావాలంటే మంచి మంత్రాలు, మంచి అక్షరాలతో ప్రారంభించాలి. అందుకే అక్షరాభ్యాసం అనేది షోడశ సంస్కారాలలో ఒక సంస్కారంగా నిలిచింది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మరొక పవిత్రమైన అంశంతో కలుసుకుందాం. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో కోసం కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు.
అక్షరాభ్యాసం గురించి ఇంకా మీకు ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ చేయండి.